బ్రదర్, ఎంతోమంది దేవుళ్ళు ఉంటుండగా ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారని చాలామంది అంటారు కదా, అలాంటప్పుడు యేసు ప్రభువునే నమ్ముకోండి అంటారు కదా, ఆయనలో ఉన్న పెసలేంటి, అసలు ఎందుకు నమ్మాలి, దాని గురించి మీరు ఈ ప్రశ్నకి సమాధానం చెప్తారని నేను అనుకుంటున్నాను, మీరే చెప్పండి.
అయితే మీరు అడిగినట్లు ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు అన్నీ ఉంటుండగాను, అంటే యేసుప్రభువే దేవుడని ఎందుకు అందరూ జనాలు ఎలా నమ్ముతున్నారు అని మీరు అడిగే మాట అదే కదా. సరే, యేసు ప్రభుకును వేరే ఇట్లకి తేడా ఏంటంటే కొన్ని కొన్ని తేడాలు ఉన్నాయి. మరి ఎక్కువగా మన వాళ్ళందరూ ప్రభువుని నమ్ముతున్నారు. కారణం ఏంటంటే ఆయనలో ఏ శక్తి ఉంది, ఏ పవర్ ఉందో అనేది మనం పూర్తిగా చెప్పలేం. కానీ ఆయన నమ్మిన వాళ్ళందరూ కూడాను నేను బాగుపడ్డాను అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అవును, ఎక్కడ లేని శాంతి, మనశ్శాంతి అక్కడ దొరుకుతుంది. యేసుప్రభుని దేవుడిని నమ్మాను అంటారు చాలామంది. అంటే ఇంతకుముందు ఏమి నమ్మారు అంటే దేవుడు అనే పదానికి ఎక్కువగా వాడేది యేసుప్రభుని. నేను దేవుడు నమ్ముకున్నానయ్యా అంటారు చాలామంది. అంతకుముందు దేవుడు నమ్మలేదా? అలా కాదు. అయితే ఇక్కడ ఏంటంటే దేవుడు అనేది యేసుప్రభువుని నమ్మేటప్పుడు కొన్ని అద్భుతాలు, కొన్ని స్వస్థతలు అన్నీ జరిగేటప్పుడు ఆ నమ్మకం వస్తుంది. కొంతమంది యేసుప్రభు నామం మీదే బ్రతుకుతున్నారు. ఇక్కడ ఒక దగ్గర నేను దారిలో ఎలాగా వచ్చేవాడిని, ఇక్కడ గోపాలపట్నం ఆ ప్రాంతంలో జయమ్మ అని ఒక ఆమె ఉండేది. జయమ్మ ఆవిడ భర్త చనిపోయారు. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు అలా ఉండేవాళ్ళు. అయితే భర్త చనిపోయిన బాధలతో, చాలా బాధలతో ఉండేది ఆమె పాపం. అయితే నేను అలా దారిలో వచ్చి దేవుడు గురించి ప్రకటించేవాడిని. అంటే యేసుప్రభు దేవుడమ్మ నమ్మమ్మ, మనకి మనశ్శాంతి ఉంటుంది అని. ఆవిడ ఎన్నో నమ్మాములే మాకు తెలుసు ఎన్నో అనేది ఆవిడ. సరే కానీ యేసుప్రభు గురించి అప్పుడప్పుడు చెప్తాను, నువ్వు వినమ్మా అని. సరే దేవుడి గురించి కదా వినేది ఆవిడ. అయితే ఆవిడ ఎలాగ రోజు రోజు విని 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 ఆవిడకి ఒక ధైర్యం వచ్చింది. ధైర్యంగా ముందుకు నడుస్తాను నేను, యేసుప్రభు దేవుడు అంటే నాకు నమ్మకం వస్తుంది, మనస్సు ఎంత ఉంది అని చెప్పి రోజు. అలాగే రోజుకు ఒక్క అరగంట అది నేను వచ్చే దారి, దారిలో షాప్కి వచ్చేవాడు, ఆ దారిలో ఆమె ఉండేది. అయితే ఆవిడ బాగా నమ్మింది. నమ్మిన తర్వాత ప్రార్థన చేసేది. అప్పుడు దర్శనాల్లో దేవుడు మాట్లాడాడని, నీకు శాంతిని ఇస్తాను, సమాధానాన్ని ఇస్తాను అమ్మ, ఇక్కడి నుంచి నువ్వు ఆరోగ్యంగా ఉంటావని కూడా దర్శనం వచ్చిందని చెప్పింది ఆవిడ. అయితే రా అలాగ ఎప్పుడు చెప్తున్న కొలిది ఆవిడ ఏవేవో మొక్కిది కానీ అన్నీ మానేసేసింది. యేసుప్రభులోకి వచ్చి అలా నెమ్మదిగా సాక్షి ఉంది, సాక్ష్యం చెప్పేది, నాకు దేవుడు ఇచ్చాడు. ఏమి ఇచ్చాడని చాలామంది డబ్బు ఇచ్చాడా, ధనం ఇచ్చాడా అనుకునేవాళ్ళు కాదు. కానీ ఆవిడకి ఎప్పుడూ లేని ఒక మనశ్శాంతి ఆవిడకి వచ్చేది. తర్వాత ఆవిడకి అనారోగ్యంగా ఉండేది ఉండేది ఆరోగ్యం ఉండేది కాదు. ఆ తర్వాత ఆ ప్రభు నమ్మిన తర్వాత ఆరోగ్యం కూడా బాగుందని చెప్పింది. ఇలాగే చెప్తుంటే అలాగే నెల రోజులు రెండు నెలలు అలా రోజు చెప్పేవాడు. వాళ్ళ నాన్నగారు కూడాను నమ్మాడు. ఆయన కూడా బాగుపడు. అయితే అలా నమ్ముచు నమ్ముచు వీళ్ళకి లాభం ఏమొచ్చిందయ్యా, ఎంతముందు దేవుళ్ళ లేదు, ఇప్పుడు ఈ దేవుళ్ళు ఏమొచ్చిందని అడగొచ్చు. కానీ వాళ్ళు అలాగ మనశ్శాంతి వచ్చిన తర్వాత, వాళ్ళకి నెమ్మది వచ్చిన తర్వాత మెడికల్ ఖర్చు అనేది కొంత తగ్గింది. అంటే ఆరోగ్యం కూడా దేవుడు చేశాడని చెప్పింది అండి, బాగు చేశాడని. ఆ తర్వాత ఆమె కొన్ని దగ్గర అలాగా ప్రార్థన, అక్కడ ప్రార్థన అక్కడికి వెళ్ళింది పాపం. అయితే అలా వెళ్తుండి ఆ స్టీఫెన్ పాల్ గారి చర్చికి వాక్యం బాగుందని మా మా దగ్గర ప్రార్థన చేసుకుంటుంది, అక్కడికి వెళ్తాం అనేది. సరేనమ్మా దేవుడు ఆయన మంచిగా చెప్తున్నాడు కాబట్టి అక్కడైనా యేసుప్రభువే కదా ఇల్లు అని చెప్తాం. అలా రోజు రోజుకి దేవుని ప్రార్థన చేస్తూ, నిజంగా భర్త లేడు కానీ కూలి పని చేసేది, చాలా నిజాయితీ ఆవిడ. అయితే ఆయన ఆవిడ అలా దేవుడిని నమ్మిన తర్వాత ఆవిడకి ఎన్నో అద్భుతాలు జరిగాయి, ఆవిడకి తెలుసు ఆ విషయం. అలాగే నమ్మి వాళ్ళు ఒక ఇల్లు కూడా కట్టుకున్నారు. దేవునికి స్తోత్రం అనమాట. ఎలాగ కొన్ని విషయాలు దేవుడిని నమ్మిన వాళ్ళకి జరుగుతున్నాయి, జరగబట్టే వాళ్ళు చెప్తున్నారు, లేకపోతే చెప్పరు కదా, అబద్ధం మాట కదా. అందుకని అన్ని దేవుళ్ళు అవి దేవుడు దేవుడు కానీ యేసుప్రభులో ఒక ప్రత్యేకత ఉన్నది, లేకపోతే ఎందుకు నమ్ముతారు? ఆవిడ సాక్ష్యం చెప్పింది, నేను ఏ విధంగా నేను నమ్మాను యేసుప్రభు దేవుడు, ఆయన నమ్మిన తర్వాత మనశ్శాంతి ఉంది. అప్పటికిప్పుడు చాలా తేడా ఉంది. అప్పుడు తినడానికే ఉండేది కాదు, ఇప్పుడైతే అన్ని విధాలుగా నాకు తినడానికి అన్నిటికీ దేవుడు ఆ టైంకి ఏ పని కావాలో పని ఇస్తానంటే ఎక్కడైతే ఏదైనా దొరుకుతుంది. ఇప్పుడు మనశ్శాంతిగా ఉన్నానని ఒక సంవత్సరం పోయాక క్రిస్మస్ చేసింది, అంత చేసి ఇల్లు ఏది కట్టుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఆమె హ్యాపీగా పిల్లలు కూడా మంచి అభివృద్ధి అయిపోయారు. కూలి పని చేస్తే పిల్లలు కూడా మంచి చదువు చదివించింది, ఆ ఇల్లు కూడా కట్టుకుంది. అలాగే కొంతమంది కొన్ని మంచి పనులు జరుగుతున్నాయి కాబట్టి మీరు అన్నట్టు యేసుప్రభుని ఎందుకు నమ్ముతున్నారు ఎందుకు నమ్ముతున్నారు అంటే అన్ని విడిచిపెట్టి యేసుప్రభువులు ఏదో ఒక మంచి జరుగుతుంది కాబట్టి జనాలు నమ్ముతున్నారు, లేకపోతే ఎవ్వరు కూడా నమ్మరు. ఎందుకంటే ప్రతి పండగలకి బోల్డ్ ఖర్చు పెట్టి అప్పులు చేసేది ఆమె. ఇప్పుడు ఏంటంటే యేసు సంవత్సరానికి ఒకటే యేసుప్రభు తరగతి పండగ కూడా లేదు కాబట్టి అలాగే ప్రతి రూపాయి రూపాయి దా దాచుకుని ఒక ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళు స్టెఫెన్ పాల్ గారు చర్చికి వెళ్తుంది, ఆయన ఎప్పుడు ప్రార్థనలే ఉంటుంది, చాలా విధంగా తప్పుడు ఒక ఆలోచన కానీ తప్పుడు ఒక ఇది కానీ ఏమీ ఉండదు. చాలా దేవుళ్ళో చాలా దిట్ట పటిష్టంగా మంచి బలంగా నిలబడ్డది ఆవిడ. అలాగే దిక్కు లేని వారికి ఎవరు దిక్కు అంటే దేవుడు దిక్కడే దిక్కు. అలాగనే ఆవిడకి ధైర్యం లేనిది, అసలు ఎక్కడ ఏమి అని భర్త లేడని భయం, ఇల్లు ఆందోళనతో ఎన్నో విధాలుగా ఉండేది. కానీ ఈ రోజున ఆవిడ మంచి సంపాదనతోని మంచి విధానంగానే ధైర్యంగా దేవుళ్ళో నేను బ్రతకగలుగుతాను అని ఒక మగోళ్ళ నిలిచింది. భర్త లేని దానికి కూడా దేవుడు సహాయం చేశాడు. దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కుని. అలా యేసు నామంలో ఈ రోజు చాలామంది ఏ దిక్కు లేని వారికి శాంతి సమాధానం దేవుడు ఇస్తాడు, హ్యాపీగా బ్రతుకుతారు. దేవునికి స్తోత్రం. ఈ వాక్యాన్ని చాలా మందికి చేర్చండి. Thank you.